మెంటల్ మదిలో అంటూ టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్ నివేదా పేతురాజ్కు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పోలీసులతో ఆమె గొడవ పడుతున్నట్లు ఉన్న ఆ వీడియో వైరల్ అవుతోంది.
మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు. I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోపం చెప్పతే ఎలా? ప్లీజ్ కొంచెం ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం.
కారులో ప్రయాణిస్తున్న నివేదను పోలీసులు ఆపి డిక్కీ ఓపెన్ చేయాలని కోరారు. దీనికి ఆమె అంగీకరించకపోగా కోపంగా మాట్లాడారు. తన దగ్గర పేపర్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని, కావాలంటే చెక్ చేసుకోండి అంటూ కోరారు. డిక్కీలో ఏం లేవు, అర్థం చేసుకోండి అని కోపంగా అన్నారు. ఇదంతా రికార్డ్ చేస్తున్న వ్యక్తి ఫోన్ను ఆమె లాగేసుకున్నారు. అది పరువుకు సంబంధించిన మ్యాటర్ అని మీకు చెప్పినా అర్థం కాదని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పక్కనే ఓ వ్యక్తి ఇదంతా రికార్డ్ చేయగా అతనిపై ఫైర్ అయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఇది చూసిన నెటిజన్లు కావాలనే ఇలా చేశారని కామెంట్స్ చేస్తున్నారు.
డిక్కీ ఓపెన్ చేయండి.
జస్ట్ రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు. పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, చూపిస్తా.
అదంతా ఓకే మేడం, మీకు తెలిసి ఎలక్షన్ కోడ్ పోతా ఉన్నాం. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు. I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోపం చెప్పతే ఎలా? ప్లీజ్ కొంచెం ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Huh? Why are you guys
Madam please dicky open చేయండి.
just రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు. పేపర్స్ అన్ని కరెక్ట్గా.